ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు దేశ రాజకీయాల్లో ప్రకంపనలు రేపుతోంది. తాజాగా కేజ్రీవాల్ పై కీలక వ్యాఖ్యలు చేశాడు సుఖేష్ చంద్రశేఖర్. అప్రూవర్ గా మారి నిజాలన్నీ బయట పెడతానంటూ హెచ్చరించాడు. ఖచ్చితంగా కేజ్రీవాల్ ఇందులోకి తీసుకొస్తానని, కేజ్రీవాల్ టీం రహస్యాలన్నీ కూడా వెలుగులోకి తీసుకొస్తానని చెప్పాడు సుకేష్.
I will expose him. I will become an approver. I will make sure he's brought to task. I will be an approver against Kejriwal and his team. All the evidence have been given.
అంతకుముందు జైలు నుంచే కేజ్రీవాల్ అరెస్ట్ పై సుకేష్ లేఖ రాశాడు. కవిత అరెస్ట్ కి తీహార్ జైలు స్వాగతం పలుకుతుంది అంటూ లేఖ రాసిన సుకేష్ కేజ్రీవాల్ ని కూడా వదిలిపెట్టలేదు. తీహార్ క్లబ్ లోకి స్వాగతం అంటూ సుకేష్ లేఖ రాశారు. సత్యం ఎప్పటికీ గెలుస్తుంది, చట్టానికి ఎవరు అతీతులు కాదు అని చెప్పడానికి ఇదే ఉదాహరణ అన్నాడు సుకేష్. మీ డ్రామాలు చివరి దశకి చేరాయి, ఇక ఎంత నటించినా తప్పించుకోలేరు అంటూ త్వరలోనే మీ మోసాలను పూర్తిగా బహిర్గతం చేస్తానంటూ హెచ్చరించాడు. దీంతో సుకేష్ లేఖ హాట్ టాపిక్ గా మారింది. మరింత సమాచారం మా ప్రతినిధి మహాత్మా అందిస్తారు. మహాత్మా, సుఖేష్ చంద్రశేఖర్ రాసిన లేఖ గాని, అటువైపు మరోవైపు మంత్రి ఆతిషి చేస్తున్న వ్యాఖ్యలు కానీ, ఓవరాల్ గా ఈ కేసు ఎలాంటి కీలక మలుపులు తిరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి? కేజ్రీవాల్ పాత్ర గురించి సుకేష్ చాలా కాన్ఫిడెన్స్ ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు తన లేఖలో.
ఎగ్జాక్ట్లీ. సుఖేష్ చంద్రశేఖర్ ఒక దళారీగా వ్యవహరించాడన్న విషయం అందరికీ తెలిసిందే. హవాలా ట్రాన్సాక్షన్స్ లో అతను అందరికీ సహకరిస్తూ ఉండేవాడు. దేశంలోని బిగ్ షాట్స్ అందరికీ హవాలా మనీని ఒక చోటు నుంచి మరొక చోటికి చేర్చడంలో కీలకంగా వ్యవహరిస్తూ వచ్చాడు. మిడిల్ మ్యాన్ గా కూడా అందుకే మనం చెప్తూ ఉంటాం. కాబట్టే అతని దగ్గర చాలా కాన్ఫిడెంట్ గా అతను ఉన్నాడు. తన దగ్గర ఉన్న సమాచారంతో ఈ నేతలందరూ బండారాన్ని బయట పెట్టగలనన్న ఒక విశ్వాసంతో ఆయన ఈ లేఖలు రాస్తూ వచ్చారు. నిజానికి సుఖేష్ చంద్రశేఖర్ రాసిన లేఖకు తగ్గట్టుగానే బయట దర్యాప్తు కూడా మనం క్లియర్ కట్ గా చూస్తూనే ఉన్నాం. కేజ్రీవాల్ అరెస్ట్ కు ముందు ఒక లేఖ రాశారు, త్వరలోనే కేజ్రీవాల్ అరెస్ట్ అవుతారు, అరెస్ట్ కి స్వాగతం పలుకుతున్నాం, జైల్లో మీకోసం స్వాగతం పలుకుతున్నాం అంటూ ఇదివరకు ఒక లేఖ రాశారు. ఇప్పుడు అరెస్ట్ అయిన తర్వాత కూడా రాసి కేవలం ఇదొక్క ఢిల్లీ మద్యం కుంభకోణం మాత్రమే కాదు, కనీసం not less than 10 scams ఢిల్లీలో జరిగాయి, పేద ప్రజల సొమ్ముని దోచుకున్నారు అంటూ ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఒక ఇమాందార్ అని చెప్పుకుంటూ కట్టర్ ఇమాందార్ అనే డ్రామాలకు ఇప్పుడు ముగింపు పడింది అని అంటున్నారు. అలాగే ఈ నిజాన్ని ఎక్కువ కాలం దాచి పెట్టలేము, ఆ అన్ని నిజాలు బయట పడుతున్నాయంటూ చెప్తూ వచ్చారు. అలాగే తిహార్ క్లబ్ కి చైర్మన్ గా కేజ్రీవాల్ ఉంటారు అంటే ఒక ఎద్దేవా తోటి కేజ్రీవాల్ ని ఎద్దేవా చేస్తూ తిహార్ క్లబ్ కి స్వాగతం పలుకుతూ ఆయన్ని ఆ క్లబ్ కి చైర్మన్ గా వ్యవహరించారు. ఆల్రెడీ ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన మరొక ఇద్దరు నేతలు సిసోడియా, సత్యేంద్ర జైన్ కూడా జైల్లోనే ఉన్నారు. ఇప్పుడు కేజ్రీవాల్ వంతు వచ్చింది, మీ అవినీతి మొత్తం బహిర్గతం అవుతుంది. ఆ మొత్తం 10 కుంభకోణాలకు పైగా జరిగాయి, అందులో 4 కుంభకోణాల్లో నేనే ప్రత్యక్ష సాక్షిగా ఉన్నాను అంటూ కూడా సుఖేష్ చంద్రశేఖర్ చెప్పుకుంటూ వచ్చారు. వాటిలో ఇది మద్యం కుంభకోణం అన్నది ఒక ప్రారంభం మాత్రమే, ఇంకా ఆ తర్వాత చాలా ఉన్నాయి. నకిలీ మందులతో ఢిల్లీ పేద ప్రజల ఆరోగ్యంతో ఆడుకున్నారు. పేద పిల్లల చదువుల కోసం అని చెప్పిన సొమ్మును కూడా అక్రమార్గాల్లో వినియోగించుకున్నారు. అలాగే సహజ వనరులైన నీటి నుంచి కూడా స్కామ్ చేసి జల్ బోర్డు స్కామ్ చేశారు. ఇంతకంటే ఘోరం ఇంకొకటి ఉండదు అంటూ కూడా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. చేస్తున్న తప్పులన్నింటినీ పైనున్న దేవుడు గమనిస్తూనే ఉంటాడు, అందుకే ఇప్పుడు జీరోకి పడిపోయాడు కేజ్రీవాల్ అంటూ సుఖేష్ చంద్రశేఖర్ వ్యాఖ్యానించారు. ఆ లేఖలో రాయడమే కాదు, వేరే కోర్టు తీర్పులో భాగంగా, కోర్టు హాజరులో భాగంగా కొద్దిసేపటి క్రితం రౌజ్ అవెన్యూ కోర్టుకు వచ్చి వెళ్లారు. ఆ సందర్భంగానూ ఇవే వ్యాఖ్యలు చేశారు. తాను అప్రూవర్ గా మారి ఆ కేజ్రీవాల్, కవిత ఇలాగా మొత్తం ఇరుక్కున్న అందరి బండారాన్ని బయటపెడతాను, వారికి ఎగనెస్ట్ గా తన దగ్గర ఉన్న సాక్ష్యాధారాలన్నింటినీ కూడా బయటపెడతానంటూ సుఖేష్ చంద్రశేఖర్ వ్యాఖ్యానించారు.
Right, thank you Mahatma.